అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఇది ఒక రెస్టారెంట్ అండి. platform 65 అంట. చాలా బాగుందండి. చిన్నపిల్లలకైతే చాలా సరదాగా ఉంటుంది. ట్రైన్ ట్రాక్స్ ఉంటుంది కదండి, దాని మీద ఫుడ్ అయితే సర్వ్ చేస్తారు. ఇది చైతన్యపురిలో ఉందండి, మెయిన్ రోడ్ మీద. చాలా మందికి ఈజీగా అయితే తెలిసిపోతుంది అడ్రస్ అయితే. చూడండి, ఇది ఇక్కడ ట్రైన్ అవి బొమ్మలు ఉన్నాయన్నమాట. వాటి దగ్గర ఫొటోస్ అయితే దిగొచ్చు మనం రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత రిటర్న్లో. ఇది platform 65 entrance అండి. ఇది ఇక్కడ లోపలికి వెళ్ళాలి. వెళ్తే ఇలా టేబుల్స్ అన్నీ అరేంజ్ చేసి ఉంటాయి. ఒక్కొక్క టేబుల్ మీద ఇట్లా ట్రైన్ ట్రాక్ ఉంటుందండి. ఆ ట్రైన్ ట్రాక్ మీద మనకి ఫుడ్ అయితే వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఒక చిన్న చిన్న బుజ్జి బుజ్జి ట్రైన్లు అండి. దానిలో ఫుడ్ అనేది సర్వ్ చేస్తారు. చాలా మంచిగా అనిపించింది. అసలు ప్లానింగ్కి వాళ్ళు ప్లాన్ చేసిన విధానానికి మనమైతే హ్యాట్సాఫ్ చెప్పాలండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇలా వెళ్తూనే ఉంటుంది ప్రతి ఒక్క టేబుల్కి. ఆ టేబుల్కి అలా వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఇవ్వగానే కొద్దిసేపటికి వాళ్ళ టేబుల్ మీదకి ఇలా ఫుడ్ వస్తుంది అనమాట. ఇలా ఫుడ్ వెళ్తుంది. మధ్యలో ఇట్లా పెడతారు, దాని ట్రాక్స్ పెడతారు. మేమైతే నల్గొండ ఉందండి టేబుల్ ఒకటి, అక్కడ కూర్చున్నాము. ఇట్లా ఫుడ్ వచ్చే ముందు లైట్స్ వస్తాయండి. చూడండి, మా టేబుల్ మీదకైతే ఫుడ్ వచ్చింది. మేము ఆర్డర్ చెప్పిన ఫుడ్ అయితే వచ్చిందండి. ఫుడ్ రాగానే వాళ్ళైతే సర్వ్ చేస్తారు మనకు వచ్చి. అక్కడ ఉంటారు కదండి మనకి సర్వింగ్ చేయడానికి, వాళ్ళు సర్వ్ చేస్తారనమాట. ఏ టేబుల్కి ఆ టేబుల్కి అలా చాలా బాగా వస్తుందండి ఫుడ్ అయితే. దానికి వాళ్ళ ఐడియాకి అసలు హ్యాట్సాప్ జోహార్ అనాలి. చాలా బాగుంది. పిల్లలకి పెద్దవాళ్ళకైతే చాలా చాలా సరదాగా ఉంటుందండి. ఫుడ్ కూడా బాగుందండి, టేస్టీ అయితే ఉంది ఫుడ్. రేట్ అది బాగానే ఉంది కానీ ఫుడ్ అయితే మంచిగా ఉంది. క్వాలిటీ ఫుడ్ ఇచ్చారు, బాగుంది, మంచిగా అనిపించింది, టేస్టీగా. పిల్లలు పెద్దవాళ్ళైతే తప్పనిసరిగా ఒకసారి వెళ్ళాలండి. చాలా బాగుంది రెస్టారెంట్, మంచిగా అనిపించింది. మెయిన్ ఏంటంటే అట్రాక్షన్ ఈ ట్రైన్ మీద మనకి ఫుడ్ సప్లై చేయడం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే platform 65 అని పెట్టారు హోటల్కి. మనం డ్రింక్స్ కావాలంటే డ్రింక్స్ కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అండి, ఏవైనా కూడా మన ఇష్టము. ఇలా ఫుడ్ అయితే సర్వ్ చేస్తుంటే నేనైతే వీడియోలు అవి తీశాను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా సరదాగా అనిపించింది. పిల్లలతో పోయి ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తే ఒకరోజు మంచిగా అనిపించింది అనమాట. సౌండ్ అది కూడా చాలా ఇట్లా ట్రైన్ వస్తుంటే ఎలా వస్తుంది అలా వస్తుంది అన్నమాట మనకి ఫుడ్ వచ్చే ముందు. చూడండి ఎలా వస్తుంది.
పిల్లలతో వెళ్ళాము సరదాగా ఇలా నైట్ డిన్నర్ చేసుకొని, డిన్నర్ కానీ లంచ్ కానీ ఏదైనా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒక్కసారి అంటే ఒకసారైనా విజిట్ చేయాలండి ఇలాంటి రెస్టారెంట్స్కి. పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి ఒకసారి చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి, చూసిన వాళ్ళైతే మళ్ళీ వెళ్ళండి. నాకైతే చాలా నచ్చింది. నేనైతే మళ్ళీ వెళ్తాను ఒకసారి పిల్లల్ని తీసుకొని. ఇలా మనము ఆర్డర్ చెప్తూ ఉంటే వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. చాలా బాగుంది అసలు. వాళ్ళ ఐడియాకి మనం జోహార్ చెప్పాలండి. ఇలా ఐడియా రావడం కానీ, ఇలా అసలు ప్రతి టేబుల్కి వీళ్ళు ఇలా సర్వ్ చేయడం కానీ అదంతా చాలా నచ్చింది. వాటర్ బాటిల్ మీద కూడా platform 65 అని ఉంటుంది చూడండి. మనం టిష్యూ పేపర్స్ పెట్టేది కూడా ఉందండి. టిష్యూస్ దాన్ని కూడా platform 65 అని పెట్టారు. మొత్తానికి హోటల్ అయితే చాలా బాగుందండి, చాలా నాకైతే నచ్చింది. మన తెలంగాణ జిల్లాలో ఏ ఏ ఊర్లు అయితే ఉన్నాయో అన్నీ ఒకచోట చూడొచ్చండి. అన్ని పేర్లు, మొత్తం పేర్లన్నీ రాసి పెట్టారు. ఒక్కొక్క టేబుల్కి ఒక్కొక్క పేరు, ఊరి పేరైతే రాసి పెట్టారనమాట. ఒక్కొక్క టేబుల్కి ఒక్కొక్క ఊరు పేరు అయితే పెట్టారండి. తెలంగాణలో ఊరున్న ఊర్ల పేర్లన్నీ పెట్టారు. ఇక్కడ నుంచి ఫుడ్ ఇలా వస్తుందండి, ఇలా పెడతారు వాళ్ళు. వెనుక కిచెన్ ఉంటుంది, అక్కడ నుంచి వస్తుందన్నమాట. చూడండి ఎలా వస్తుందో ట్రైన్ మీద, ఇలా బుజ్జి ట్రైన్ మీద ఇలా ఫుడ్ వస్తుంది చూడండి. అలా వెళ్ళిపోతుంది. మళ్ళీ బ్యాక్ కూడా వెళ్ళిపోతుందండి, అదంతా అదే బ్యాక్ వెళ్ళిపోతుంది. వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.